సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలంలో బేగంపేట తండాలో దుర్గామాత ఉత్సవాల్లో పాల్గొన్న ఎస్ఆర్ఆర్ అధినేత పరుపాటి శ్రీనివాస్ రెడ్డి ప్రతి సంవత్సరం బేగంపేట తండాలో దుర్గమ్మ ఉత్సవాల్లో పాల్గొని దుర్గమ్మ గుడి అభివృద్ధి కోసం తన వంతు సాయం చేయడం ఆనందంగా ఉందని, తండావాసులతో కలిసి సాపత్తి భోజనం చేయడం చాలా సంతోషాన్ని కలిగిస్తుందని, తండావాసుల కోరిక మేరకు ప్రతి సంవత్సరం తన వంతుగా సాయం చేస్తూ వాళ్లతో పాటు పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం, అమ్మవారికి పట్టుచీర సమర్పించి పూజకు సంబంధించిన వస్తువులు అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం ప్రతి సంవత్సరం చాలా ఆనందంగా ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గుడి కమిటీ మెంబర్స్, కమిటీ చైర్మన్, తండా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్, తండా పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
जय जय हे महिषासुर मर्दिनि रम्यकपर्दिनि शैलसुते सहित महाहव मल्लम तल्लिक मल्लिकरल्लक मल्लरते किंचित वल्लिक पल्लिक मल्लिक झिल्लिक भिल्लिक वर्गवृते शतकृत कुल समुल सितारो तल्लक पल्लव सल्ललिते। जय जय हे महिषासुर मर्दिनि रम्यकपर्दिनि शैलसुते अविरल गंड गरल मगमेदु मत्त मतंग जराधिपते त्रिभुवन भूषण भूत कलानिधि रूप पयोनिधि राजसुते हय सुरति जन लालस मानस मोहन मन्मथ राजसुते। जय जय हे महिषासुर मर्दिनि रम्यकपर्दिनि शैलसुते कमल दलामल कोमल कांति करकलितामल भालनते सकल विलास।